నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. ముందు నీ పాదరవిందము లందు నిశ్చల భక్తి ప్రేమను, ముందు నీ పాదరవిందము లందు నిశ్చల భక్తి ప్రేమను పొందికగా చేయరావేనా, పొందికగా చేయరావేనా. నందమానందమానందమయు నన్ను గన్నయ్య నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. హద్దులేనట్టి దురాశాల అవివేకినై కొనియాడితి, హద్దులేనట్టి దురాశాల అవివేకినై కొనియాడితి. మోతులతో నింక కూటమి, మోతులతో నింక కూటమి. వద్దయ్యా వద్దయ్యా వద్దయ్య తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. కాలము పెక్కు గతించేను, గర్వాదులెడదెగవాయేను. కాలము పెక్కు గతించేను, గర్వాదులెడదెగవాయేను. ఈ లోకమాయసుకే చాలు, ఈ లోకమాయసుకే చాలు, చాలును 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 తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. దారుణ సంసార భారాన్ని దరిచూపి త్రోవని కన్నాను. దారుణ సంసార భారాన్ని దరిచూపి త్రోవని కన్నాను. కారణ గురువులింకెవ్వరు, కారణ గురువులింకెవ్వరు, లేరయ్యా లేరయ్యా లేరయ్య తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. నా వంటి దుష్కర్మ జీవిని కేవలమగు నీదు పేర్మిని, నా వంటి దుష్కర్మ జీవిని కేవలమగు నిని పేర్మిని, దీవించి రక్షింపని పూడే, దీవించి రక్షింపని పూడే. రావయ్యా రావయ్యా రావయ్య తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా.
చివరి ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మను స్వాగతిస్తున్నాను. వేకువనే లేచి మరి సృష్టి యావత్తు మేల్కొనక ముందే మరి దేవుని ఆరాధించి స్తుతించి మన పనిపాట్లు ప్రారంభించడం ఆశీర్వాదకరం. ఉదయాన్నే పక్షుల కిలకిల రావములతో మరి సృష్టి పులకిస్తుంది. మరి అటువంటి అనుభవాల మధ్య సృష్టి కిరీటమైన మానవుడు కూడా లేచి దేవుని స్తుతించడం అన్నది ఆవశ్యకం, అద్భుతమైన అనుభవం కూడా. రండి, ఈ 9వ కీర్తన ఆధారంగా కొనసాగుతున్న ఈ ఆధ్యాత్మిక ధ్యానములను ప్రేమతో, ఆశతో, ఆసక్తితో, ఆధ్యాత్మికతతో ఆరాధిద్దాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన దీవెనకరమైన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నా. నీ భక్తుల జీవిత సాక్ష్యాలు మాకు సాదృశ్యాలు ప్రభువా. వాటిని నెమరు వేసుకుంటూ మా జీవితాన్ని కూడా సరిచేసుకున్నటకు మీరు మాతో సంభాషిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, ఈనాటి వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా మాకు అవసరమైన శ్రేష్టమైన వర్తమానం మీరే అందించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఉపోద్ఘాత అనంతరము ఈ 9వ కీర్తనలోని మొదటి 6 వచనాలు ధ్యానం చేయాలని నేను తలస్తున్నాను. ఈ కీర్తన మరి కాంటెక్స్ట్ ఏ నిర్దిష్టమైన సందర్భానికి సంబంధించిందో మనకు తెలియదు అన్న వాస్తవాన్ని మరి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ కీర్తన ప్రారంభంలోనే స్తుతించెదను, వివరించెదను, సంతోషించెదను, హర్షించెదను, కీర్తించెదను అనే మాటలు మొదటి 2 వచనాల్లో కనబడతాయి. సో ఇది a song of jubilant thanksgiving అని చెప్పవచ్చు. ఈ కీర్తనలోని వివిధ అంశాలు ఆ తర్వాత పొందుపరచబడ్డప్పటికీ the psalmist begins with thanksgiving, praising and worshipping. స్తుతి ఆరాధన ఈ కీర్తనలో ప్రధానంగా కనిపించే అంశం. ఆ మాటకు వస్తే దావీదు జీవితంలో ఆయన రాసిన చాలా రచనలు అవి ఏ సందర్భానికి సంబంధించినప్పటికీ కూడా, ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రారంభము కానీ లేకపోతే ముగింపు కానీ స్తుతితో కొనసాగుతుంది. స్తుతి లేకుండా కీర్తనలు కనిపించవు. ఆయన రాసిన కీర్తనలన్నింటిలో కూడా స్తుతి అనేది ప్రధాన అంశంగా కనిపిస్తుంది. సో మన కష్టాన్ని దేవునికి తెలియచేసే సమయంలో కూడా స్తుతి చెల్లించడం, మన ఆనందాన్ని వ్యక్తపరిచే సమయంలో కూడా దేవుని స్తుతించడం, స్తుతి ఆరాధన అనేది ఒక శ్రేష్టమైన రెస్పాన్స్. ఒక విధంగా చెప్పాలంటే, అనగా దేవుడు నీ పట్ల నా పట్ల చేసిన, చేస్తున్న, చేయనయున్న మేళ్లకు, ఆశీర్వాదాలకు కనీస స్పందన స్తుతి, కనీస స్పందన స్తుతి.
ఈనాడు మన సంఘాల్లో స్తుతి ఆరాధన అనే కార్యక్రమాన్ని మనము పొందుపరచడానికి గల కారణాల్లో ముఖ్యంగా, so before God speaks to us, మన ఆరాధన కార్యక్రమంలో మనం కొన్ని పాటలు పాడుతాం, ప్రార్థన చేస్తాం, వాక్యం వింటాం. సో ఇది రెగ్యులర్గా జరిగే ఒక క్రమం. కానీ ఆ పాటలు పాడుతున్నప్పుడు ఆ పాటలోని భావాన్ని, భావ వ్యక్తీకరణకు అనుగుణమైన రాగాన్ని పాడడంలో ఏదో పాడుతున్నాం పాడుతున్నాం. అలాగే ఆరాధనలో కూర్చున్న వారి స్పందన కూడా ఎలా ఉందంటే పాడుతున్నాం పాడుతున్నాం. ఆ భావం ఏంటి, ఆ భక్తుని యొక్క అనుభవం ఏంటి, వారు ఎందు నిమిత్తము ఆ కీర్తన కీర్తిస్తున్నాడు, అతని సమస్యలేంటి, అతని శ్రమలేంటి, అతని ఆనందం ఏంటి. సో ఈ రీతిగా భావయుక్తంగా ఆ కీర్తన కీర్తించినప్పుడు అది నిజమైన కీర్తి, నిజమైన ఆరాధన. సో రేపు ఆదివారం నాడు ఒక మంచి పాటను నేను ఎన్నిక చేశాను, మన సంగీత బృందానికి ఇచ్చాను. ఎంతమంది ఆ స్తుతి ఆరాధనలో హృదయాలను ఐక్యపరిచి ఆరాధిస్తారో చూస్తాం. సో ఇక్కడ రాయబడ్డ మాటలు చూస్తే, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. అనగా when you are desire to thank God or praise God from the totality of our heart, హృదయపూర్వకముగా రావాలి, హృదయ అంతరంగంలోంచి రావాలి. ఆ స్తుతి కానీ, ఆ కృతజ్ఞత కానీ, ఆ ఆరాధన కానీ ఆ అంతరంగంలోంచి రావాలి, అంతరంగంలోంచి రావాలి. దేవుని ఆరాధించాలి అనే అంశం గురించి ఆ సమరయ స్త్రీ ఒక మాట అడుగుతుంది యేసయ్యను. మా పూర్వీకులు ఆ కొండ మీద ఆరాధించేవారట, మీ వాళ్ళు వచ్చి ఆ దేవాలయాన్ని కూలగొట్టారు, ఇప్పుడు మేము ఎక్కడికి పోవాలి ఆరాధించడానికి? అనగా సమరయులందరూ ఆ యెరూషలేము దేవాలయంలోనికి వారిని రానియనప్పుడు గెరిజిం కొండ మీద వారికంటూ ఒక ప్రత్యేకమైన ఆలయాన్ని నిర్మించుకుంటే యూదులు కక్షతో పోయి ఆ దేవాలయాన్ని నిర్మూలన చేస్తారు. సో సమరయులకు దేవుణ్ణి ఇవ్వలేదు, దేవాలయాన్ని ఇవ్వలేదు. ఆ సమయంలో దేవుడే స్వయంగా అక్కడికి వెళ్ళాడు, దేవుడే స్వయంగా వెళ్ళాడు. ఆశ్చర్యం కదండి. యూదులు సమరయులు అనగా వారి కజిన్సే వారు కూడా ఆ సమరయులను ద్వేషించి వారికి దేవుణ్ణి ఇవ్వలేదు, దేవాలయాన్ని కూడా కూలగొడితే దేవుడే స్వయంగా పోయాడు.
ఆ స్త్రీతో సంభాషించి ఆ స్త్రీ ద్వారా ఆ గ్రామమంతటి కూడా దేవుడు మా గ్రామానికి వచ్చాడు, మెస్సియా మా గ్రామానికి వచ్చాడంటూ వారు గుర్తించి స్తుతించే అవకాశాన్ని కలిగించారు. ఆ సందర్భంలో యేసుప్రభువారు చెప్పిన మాట, మరి ఆ కొండ మీదకి వెళ్ళాలా ఈ కొండ మీదకి వెళ్ళాలా అంటే, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన దేవుడు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మహిమతో, నీ పూర్ణ భక్తితో, నీ పూర్ణమైన సమస్తముతో ఆయన ఆరాధించాలి. So how is our praise and worship nowadays? హృదయపూర్వకముగా స్వరములు ఎత్తి హృదయాంతరంగంలోంచి దేవుడు నీ పట్ల నా పట్ల చేసిన మేలును కీర్తించే ఆ స్తుతి అనుభవం మన స్తుతి ఆరాధనలో ఉందా? ఒకసారి మనము సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవాలి. మొదటి మాట చాలా చక్కని మాట, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. అలాగే స్తుతించడానికి కలిగిన ఎలిమెంట్ ఏంటంటే, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. నీ అద్భుత కార్యములన్నిటినీ. 103వ కీర్తన మనకు తెలుసు కదండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలోని సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము. Forget not anything, all his benefits. చాలాసార్లు చేసిన మేళ్లను మరిచిపోవడం అనేది సర్వసాధారణమైపోయింది నేటి మానవ స్థితిగతుల మధ్య. చేసిన మేళ్లను మర్చి మనుషుల మధ్య మాత్రమే కాదండి, దేవుడు చేసిన మేళ్లను. ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్కి వెళ్తాము, వైద్యులు తమ వల్ల కాదు అంటారు. మరి ఆలయంలో పాస్టర్ గారు ప్రార్థన చేయండి, స్త్రీల సమాజం ప్రార్థన చేయండి, సంఘము ప్రార్థన చేయండి అంటాం. ప్రార్థన చేస్తాం, దేవుడు కాపాడి తీసుకొస్తాడు. ఒక సాక్ష్యం చెప్తాం, దేవుడు నా పట్ల అద్భుతాన్ని చేశాడు, ఆశ్చర్యక్రియలు చేశాడు అని సాక్ష్యం చెప్తాం. అందరూ విస్మయం పొందుతారు, అందరూ ఆశ్చర్యపోతారు, అందరూ దేవుని స్తుతిస్తారు. మొక్కుబడిగా కొంత కానుక ఇచ్చేస్తాం. There ends the matter. అక్కడితో మనం మర్చిపోతామండి. ఆ తర్వాత చాలాసార్లు మరలా కనిపించం మనం. కనిపించినా కానీ ఏదో ఆలయానికి వస్తే వెనక్కి కూర్చొని వెళ్ళిపోతాం అంతే. సో దేవుడు నీ జీవితంలో when he renewed your life, reinstated the stability in your health, నీ ఆరోగ్యంలో ఒక స్థిరత్వాన్ని అనుగ్రహించి ఆరోగ్యాన్ని అనుగ్రహించి నీ ఆయుష్ని పొడిగించినప్పుడు ఆ పొడిగించిన ఆయుష్ దేవుని మహిమపరచడానికి, కీర్తించడానికి వినియోగించకపోతే, ఉపయోగించకపోతే, దేవునికి ఆనందమా అవమానమా ఒకసారి ఆలోచించండి. After receiving the blessings and benefits, ఉద్యోగం వచ్చింది, ప్రార్థించాం ప్రార్థించాం ప్రార్థించాం, ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం వచ్చిందన్న ఆనందంలో సంబరాలు చేసుకుంటాం, కృతజ్ఞత కూడికలు పెట్టుకుంటాం. ఆ తర్వాత ఆ ఉద్యోగ బిజీలో పడిపోయి మాట్లాడితే బిజీ అయిపోయానండి, ఆదివారం నాడు ఒక్కరోజే సెలవు దొరుకుతుంది, ఇంటి కార్యక్రమాలు జరిగించుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి. ఈనాడు చాలామంది మన ఆలయంలో చాలామంది వారి ఎక్స్క్యూజెస్ ఏంటంటే డొమెస్టిక్ ఎక్స్క్యూజెసే, డొమెస్టిక్ ఎక్స్క్యూజెసే. చాలా అనగా దైవ సేవకునిగా నాకే బాధేస్తుంది అంటే మరి నన్ను నియమించిన నా దేవునికి ఎంత గాయపరుస్తుంటాం ఒకసారి ఆలోచించండి. God is never an alternative. Please, please note this. God is never an alternative. ఏ పని లేకపోతే ఖాళీగా ఉంటే వస్తాం, లేకపోతే లేదని కాదు. God is an absolute. నీ జననానికి, నీ ఉనికికి, నీ జీవితానికి, నీ జీతానికి, సమస్తానికి ఆయనే ఆధారము. ఆయన ఒక్క క్షణము కన్ను మూసుకుంటే, నిన్ను చూడకుండా, నిన్ను దృష్టించకుండా ఒక క్షణం మూసుకుంటే, నీ శరీరంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఆర్థిక స్థితిగతుల మధ్య ఏమైనా అసమానతలు కలిగితే, ఇబ్బందులు కలిగితే, ఆయనను దర్శించకపోతే, కాపాడకపోతే, can you save yourself? Can you save yourself? So దేవుణ్ణి పక్కన పెట్టి నాకు సమయం ఉన్నప్పుడే వస్తానంటే ఆయన కూడా అంటాడు, సరే నాకు ఇష్టం ఉంటేనే వచ్చి నిన్ను కాపాడుతాను, లేకపోతే వదిలేస్తానంటే, can we sustain our life? So don't make God as a substitute అండి. Sole owner of your life is the sole owner of our life. నిన్ను పుట్టించింది ఆయన. నువ్వు పుట్టక ముందు నువ్వు ఎక్కడున్నావో, ఎలా పుట్టావో, ఎవరికి పుట్టావో, ఇవన్నీ కూడా ఆయన నిర్ణయించాడు. నీ జీవితానికి ఏమి కావాలో అన్నీ ఆయన నిర్ణయించాడు. నావి అనుకున్న నీ ఆస్తి ఐశ్వర్యాలు కానీ, నీ జీవితం కానీ, నీ ఆరోగ్యం కానీ, నీ ఆనందం కానీ, ఫర్ that matter నీ జీవిత భాగస్వామి కానీ, నీ బిడ్డలు కానీ, అన్నీ దేవుడు అనేది స్వాస్థ్యాలు. వాటి మధ్య మునిగిపోయి ఇచ్చిన దేవుణ్ణి విస్మరిస్తే, స్తుతించడం ఆగిపోతే ఎటువంటి మరి కృతజ్ఞులమవుతామో ఒకసారి ఆలోచించండి. కృతజ్ఞత లేకపోతే కృతజ్ఞులమవుతాం.
So David was speaking to us. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములు అన్నిటినీ వివరించెదను. కొన్నిటిని కాదు, అన్నిటినీ. ఆ అన్నిటినీ అనే దాంట్లో ఈరోజు నీవు ఊపిరి పీలుస్తున్నావు చూసావా? ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావు చూసావా? ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు చూసావా? ఈరోజు నీ పనిపాట్లు చేసుకోవడానికి శక్తి మరి కలిగింది చూసావా? కారణం ఆయనే, కారణం ఆయనే. సో ఆయన చేసిన కార్యాలు లెక్కించడానికి ఒక రీజన్ అక్కర్లేదు, ఒక సీజన్ అక్కర్లేదు. నువ్వు బ్రతికున్నావు, అదే that's అది చాలు. నువ్వు బ్రతికున్నావు. అందుకే సజీవులు సజీవులు కదా నిన్ను స్తుతిస్తారు, మృతులను మౌన స్థితిలో నీకు దిగిపోవారు నిన్ను స్తుతిస్తారా అంటాడు. సో నువ్వు స్తుతించడం లేదంటే you are dead in the sight of the Lord, you are dead. కాబట్టి మృతుల వైపు చూడడు ఆయన. మృతుల మీదికి ఏమాత్రం ఆశీర్వాదాలు అందించినా అవి వారికి అంగీకరించబడవు కాబట్టి, వారికి చెల్లవు కాబట్టి, చెందవు కాబట్టి. God doesn't waste his time and talents. If you are not praising God, that means you are dead in the sight of the Lord. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, మృతులను మౌన స్థితిలోనికి పోవారును నిన్ను స్తుతించరు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. Let's begin to praise God in all aspects of our life, in all times, in all seasons. ఈ వాక్య భాగాన్ని రేపు కూడా నేను కంటిన్యూ చేస్తాను. But to begin, David begins with a beautiful exhortation, a beautiful invitation, speaking to our own self. మనతో మాట్లాడుతున్నాడండి. ఆయన కాలంలో ఆయన ఉన్నాడు, మన కాలంలో మనం ఉన్నాము. దానికి కారణం ఆయనే, ఆ దేవుడే. కాబట్టి ఆ దేవుని స్తుతించాలి. ఎలా స్తుతించాలంటే పూర్ణ హృదయముతో దేవుని స్తుతించాలి. పెదవులతో మాత్రమే కాదు, వల్లె వేసిన మాటలు మాత్రమే కాదు, కంఠోపాఠంగా పాడే పాటలు కాదండి. ప్రతి పాటలోని ప్రతి మాట, ఆ మాటలోని భావము, ఆ భావం వెనుక ఉన్న అనుభవం నెమరు వేసుకుంటూ హృదయపూర్వకంగా మరి మెస్మరైజ్డ్ అయి, అనగా లీనమైపోయి విలీనమైపోయి దేవుని స్తుతించగలిగితే ఆ స్తుతి, ఆ స్తుతుల మీద సింహాసనాసీనుడైన దేవుడు నిమిషం కూడా అక్కడ ఉండడు, వచ్చి నీ ఎదురుగా ఉంటాడు, నీలో ఉంటాడు. If you are truly praising God out of your heart, from the bottom of your heart, in the very heart, in the very heart, He will come and dwell. నీ హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తే ఆ హృదయంలో ఆయన ప్రవేశించి ఆయన నివసిస్తాడు.
అప్పుడు నీ త్రోవలన్నీ సరళమవుతాయి, నీ ఆటంకాలు అవరోధాలు దూరపరచబడతాయి. That's a promise from God. Let's pray. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి, స్తుతించి, ఆరాధించే అవకాశం అనుగ్రహించారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ స్తుతించడం యొక్క ఆవశ్యకతను మరొకసారి మాకు గుర్తు చేసిన దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమా ప్రభావం మీకే ఆరోపిస్తూ మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వాక్యాభిలాషులకు, వాక్యం వింటున్న బిడ్డలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.